మేమొక నిర్ణయం తీసుకున్నాము. సుల్తాన్ సభకి రామకృష్ణ పండితులు మరియు ఆచార్య తాతాచార్య ఇద్దరు వెళ్తారు. అక్కడికి వెళ్ళి స్పష్టంగా తెలియజేస్తారు కడవలో పుచ్చకాయ ఎవరు పెట్టారు, అలాగే కానుకలకు తగినవారు ఎవరో రామకృష్ణ పండితులు. ఇక ఈ బంగారంతో చేసిన కడవ కూడా రామకృష్ణ పండితుల వారికి అందజేయాలి.
తమరి ఆజ్ఞ మహారాజా.
మాదొక చిన్న విన్నపం మహారాజా. మేము సుల్తాన్ రాజ్యసభకి వెళ్ళడానికి బయలుదేరినప్పుడు మా శిష్యులు ధనీమణిలను కూడా తీసుకువెళ్ళడానికి అనుమతి కోరుకుంటున్నాం మహారాజా.
అలాగే తాతాచార్య, అనుమతిస్తున్నాము.
రాజనర్తకి భోజనం.
అప్పాజీ, ప్రయాణానికి ఏర్పాట్లు ఆరంభించండి. ఆచార్య ఇంకా రామకృష్ణ పండితులు క్షేమంగా సుల్తాన్ సభకు చేరుకొని తీరాలి.
తమరి ఆజ్ఞ మహారాజా. తమరి ఆదేశాన్ని తప్పకుండా పాటిస్తాం మహారాజా.
మరొక విషయం అప్పాజీ, రామకృష్ణ పండితుల వారి బుద్ధితో నిండిన కడవని అలాగే ఈ బంగారు కడవని రెండింటినీ రాజ్యం అంతటా ప్రదర్శింపచేయండి. అప్పుడే విజయనగర రాజ్యంలోని ప్రజలందరికీ రామకృష్ణ పండితులు ఎంత తెలివైనవారో, బుద్ధి కలిగిన వారో తెలుస్తుంది.
మాకు కావాలి, మాకివ్వండి. మాకు కావాలి, మాకివ్వండి. మాకు కావాలి.
అయ్యో భగవంతుడా, ఇంటి బయట ఇంతమంది జనం ఉన్నారేమిటి? కొంపతీసి అమ్మకేమి కాలేదుగా?
మాకు కావాలి, మాకివ్వండి. మాకు కావాలి, మాకివ్వండి. మాకు కావాలి, మాకు కావాలి.
తీసుకోండి, తీసుకోండి.
అయ్యో, ఏం తీసుకోవాలి?
బుద్ధితో నిండిన కడవని తీసుకోండి.
మాకు కావాలి, మాకు కూడా కావాలి, మాకు కావాలి, మాకు కావాలి.
శాంతించండి, శాంతించండి, అందరికీ దక్కుతుంది.
భగవంతుడా, వీళ్ళు గందరగోళం చేసేస్తున్నారు. ఇప్పుడు నేనేం చేయాలి?
తీసుకోండి, తీసుకోండి. ఇటువంటి సోమరి బుద్ధి ఇంకెక్కడా దొరకదు. ఎవరి మాట వినదు, ఒక్క పని కూడా చెయ్యదు. ఇటువంటి పని తప్పించుకునే సోమరి బుద్ధి మళ్ళీ ఇంకెక్కడా దొరకదు. తీసుకోండి, తీసుకోండి. అసలు ఏంటి నువ్వు మాట్లాడేది? అత్తయ్య, తప్పైపోయింది. నేనేం చెప్తానో అదే చెప్పు.
అయ్యో, ఎందుకు ఇలా తోస్తున్నారు? బుద్ధితో నిండు కడవ కావాలి అంటే కాసేపు ఎదురు చూడాల్సిందే.
తీసుకోండి, తీసుకోండి. ఇటువంటి విలక్షణమైన బుద్ధి మృత్యువు ఒడిలో నుంచి కూడా బయటకు తీసుకువస్తుంది. దీన్ని ఏనుగు పాదము కూడా ఏమీ చేయలేకపోతుంది. దీన్ని రాజకారాగారం కూడా బంధించలేకపోయింది. దీన్ని ఉరికంబం కూడా చంపలేకపోయింది. అది గాలిలాగా ఉంటుంది, మెదడులో చేరుతుంది, కానీ అది చేతికి మాత్రం చిక్కదు. తీసుకోండి, చాతుర్య బుద్ధితో నిండిన కడవని తీసుకోండి.
ఎందుకు నువ్వు ఇలాంటి అనర్థం చేస్తున్నావు?
ఎందుకిలా నా బుద్ధిని ప్రతిష్టని అందరి ముందు వేలం వేస్తున్నావు? నా బుద్ధి నీకేం అన్యాయం చేసిందని?
మేము మీ బుద్ధితో లాభాన్ని పొందడానికి ప్రయత్నిస్తున్నాం.
లాభమా? ఏంటా లాభం?
నేను కాదు, ఇది అత్తయ్య అభిప్రాయం. మీ బుద్ధి వల్ల అందరికీ లాభం జరగాలంటున్నారు.
నాకు బుద్ధితో నిన్న రెండు కడవలు కావాలి.
ఇవ్వండి, 40 బంగారు నాణాలు ఇవ్వండి.
ఆపండి, ఇవన్నీ ఆపండి. ఇవన్నీ లోపల పెట్టి నా ప్రయాణానికి ఏర్పాట్లు చేయండి. నాకు కాలికోట సుల్తాన్ గారి దగ్గర నుంచి ఆహ్వానం వచ్చింది, త్వరగా బయలుదేరాలి.
ఎప్పుడు? ఎక్కడికి?
అరే ఇప్పుడే చెప్పానుగా ఎక్కడికో అని. త్వరగా ఇవన్నీ సర్దేసి లోపలికి పదండి. ఆచార్యుల వారితో కలిసి నేను ఉదయమే బయలుదేరాల్సి ఉంది.
రామకృష్ణ పంతులు, నువ్వే కదా నా మొహానికి మసిపూసింది. నువ్వు మర్చిపోయి ఉండొచ్చు, కానీ నేను మర్చిపోలేదు. ఇక నీ కష్టకాలం మొదలైపోయింది.
మీరేం భయపడకండి, ఏర్పాట్లని నేను చూసుకుంటాను. వెళ్ళండి వెళ్ళండి, మేము ఇప్పుడే వస్తాం.
త్వరగా రండి. నాకెందుకని ఏదో వింత అనుభూతి కలుగుతోంది.
ఏం చెప్పమంటావు ధని, పల్లకీ మోసేవాళ్లే పల్లకీని వదిలి వెళ్ళిపోయారు. అయినా మన ముసలోడు కూడా పీకల వరకు తిని తిని తెగలావైపోయాడు. దానితో మోసేవాళ్లందరూ పల్లకీ వదిలి వెళ్ళిపోయారు. అరే వాళ్ళు మాత్రం పల్లకీ వదిలి ఎందుకు పారిపోరు చెప్పు? ఎవరైనా పారిపోతారు. ఈ ముసలోడు పల్లకీని మోసి తమ ప్రాణాలు పోగొట్టుకుంటారా ఏంటి?
ఇప్పుడు మనం మాత్రం ఏం చేయగలం? గురువుగారి బరువైన పల్లకీని మనిద్దరం అయితే మోయలేం కదా. అదిగాక గురువుగారి పేరెత్తితేనే నగరం అంతా ఎంత భయం వ్యాపించిందంటే ఎవరికైనా ఆయన పేరు చెప్తే వెనక్కి చూడకుండా పారిపోతున్నారు. ఎవరికి ఈయన పనులు చేయటం ఇష్టం లేకపోతే మనం మాత్రం ఏం చేయగలం?
నేను కూడా ఈ విషయం గురించే దిగులు పడుతున్నాను, ఏం చెయ్యాలా అని. నమస్కారం.
ప్రణామాలు.
మాకే పని లేదు, మాకు పని చాలా అవసరం. తమరు ఏదైనా పని ఇప్పించగలరా?
ఇదిగో వచ్చేశాడు. ఇతనికి పని కావాలంట. మనకి ఒక బలిపశువు కావాలి. మనకితను దొరికాడు.
ఒక పని చేద్దాం, గురువుగారికి మనం సేవ చేద్దాం, మనకి ఇతను సేవ చేస్తాడు. పని ఎలా చేస్తాడో చూద్దాం.
సరే సరే, రేపటి నుంచి మీరు పని చేయడానికి వచ్చేయండి.
ధన్యవాదాలు, ధన్యవాదాలు గురువుగారు. గురువుగారు
సంతోషంగా ఉండు,
సంతోషంగా ఉండు, సంతోషంగా ఉండు. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
మనకి బలి పశువు దొరికాడు.
ఇదిగోండి రామకృష్ణ, ఇక నేను మీకు అతి సమీపంలో ఉంటాను. ఇక నా దృష్టి నీ మీదే ఉంటుంది. అవకాశం దొరికిన వెంటనే నా అవమానానికి ప్రతీకారం తీర్చుకుంటాను.
సుల్తాన్ శంషుద్దీన్ జఫర్ ఖాన్ గారికి మా తరఫున రాజ సందేశాన్ని మీరక్కడికి వెళ్ళిన వెంటనే అందజేయాలి.
అలాగే మహారాజా, తప్పకుండా.
ఇది రాజముద్ర వేసిన రాజపత్రం, తమరి గుర్తింపుకి ఆధారంగా నిలుస్తుంది. అప్పాజీ,
మర్చిపోకుండా ఈ వస్తువులన్నీ తెప్పించండి. 4 బంగారు కంకణాలు, రత్నాలు పొదిగినవి, 10 కంచిపట్టు చీరలు, బంగారు జరి ఉన్నవి, పట్టీలు, గజ్జలు, కుంకుమ భరణలు, ముత్యాలు పొదిగిన పాపిటి సరాలు. సంతకం మహారాణి చిన్నాదేవి.
రామకృష్ణ పండితులు, ఇవన్నీ తప్పక తీసుకురండి. ఇది రాజపత్రం కాదు, ఇది చిన్నదేవి గారి ఆదేశం.
అలాగే అలాగే మహారాజా, తప్పకుండా. ఈ ఆదేశం అయితే రాజకీయ ఆదేశం కంటే ఎక్కువ ముఖ్యమైంది.
ఇక తమరు రాజపత్రాన్ని తీసుకురండి వెంటనే. అప్పాజీ, ఇప్పుడు మీరు ఈ పత్రాన్ని చదవండి.
మహారాణి చిన్నాదేవి గారు ఏవైతే తెమ్మని చెప్పారో అవన్నీ మా కోసం కూడా తీసుకురండి. కానీ వాటి సంఖ్య 2 రెట్లు ఎక్కువ ఉండి తీరాలి. దాంతోపాటు మరొక పట్టిక కూడా ఉంది, అవి కూడా తప్పకుండా తీసుకురండి. మహారాణి తిరుమలాంబ.
ఇది ఏం అపహాస్యం?
క్షమించండి మహారాజా, మహారాణులు ఇరువురు మాకీ పత్రాలిచ్చారు. వాటిని ఇక్కడికి తీసుకువెళ్ళమని ఆజ్ఞాపించారు. నేను ఏం చేయను, తీసుకురావాల్సి వచ్చింది.
ఆ రాజపత్రం ఎక్కడ ఉంది? మేం మీకు ఒక పత్రం ఇచ్చాం కదా, అది కావాలి, తీసుకురండి. ఇది చదవాల్సిన అవసరం లేదప్పాజీ. ఇది మా స్వహస్తాలతో మేమే రాశాం. ఇందులో రాసి ఉన్నది మీరిరువురు విజయనగర రాజ్యంలోనే ఎంతో గౌరవం గల వ్యక్తులు అని. కాబట్టి తమకి తగిన అధికారిక సత్కారాలు అందించాలని, అలాగే పని పూర్తయిన తర్వాత విజయనగరానికి తిరిగి పంపించాలని రాశాం.
రామకృష్ణ పండితుల వారు, రేపు ఉదయం తమరు మా నివాసం దగ్గరకు వచ్చేయండి. మనం అక్కడి నుంచి సుల్తాన్ శంషుద్దీన్ జఫర్ గారి రాజ్యానికి బయలుదేరుతున్నాం.
అలాగే గురువుగారు.
తమరి ప్రయాణం క్షేమంగా జరగాలని కోరుకుంటున్నాం. మీరు మళ్ళీ క్షేమంగా తిరిగి రావాలి. తమ కోసం ఎదురు చూస్తూ ఉంటాం.
మహారాజా,
ధన్యవాదాలు మహారాజా.
ఈ పత్రాన్ని తీసుకోండి.
మూర్ఖుడా, జ్ఞానం లేనివాడా, నీకంటే వయసులో పెద్దవాడని గౌరవించడం తెలీదా? ఇది మా స్థానం. వెళ్ళు వెళ్ళు, నువ్వు ముందుకు నుంచి వెళ్ళు. ఇక్కడంతా మేం చూసుకుంటాం.
క్షమించండి గురుగారు, తప్పైపోయింది. క్షమించండి, క్షమించండి గురుగారు.
జాగ్రత్తగా చెయ్యి.
సరే సరే, మా గురువుగారి బరువైన శరీరాన్ని మోస్తావు కదా, అప్పుడు నీ నడువు 2-3 సార్లు పట్టేస్తుంది. అప్పుడు నీకు బాగా అర్థమవుతుంది పల్లకీని ఎలా మొయ్యాలో. కానివ్వు, ముందు పని కానివ్వు, కానివ్వు. పల్లకీని శుభ్రంగా చెయ్యి, చక్కగా చెయ్యి.
అలాగే గురుగారు.
మా గురువుగారి పల్లకి.
ఏమిటి జీవితానికి సరిపడా హారతి ఇప్పుడే ఇచ్చేస్తారా ఏమిటి?
స్వామి, తమరు ఆదేశిస్తే అలానే చేస్తాం.
శివ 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 శివ, ఈవిడ ముందు వెటకారాలు కూడా ఎందుకు పనికిరావు. అయిపోయింది, ఇంకా చాలా ఆపు. నువ్వు రాత్రంతా నన్ను ఒక్క క్షణం కూడా విశ్రాంతి తీసుకోనివ్వలేదు. నీ ఎదుట కూర్చోబెట్టుకుని హారతి మీద హారతి, హారతి మీద హారతి, హారతి మీద హారతి ఇస్తూనే ఉండిపోయావు. నాకు తల తిరుగుతోంది వర్ణమాల.
స్వామి, తమరు ఇంటికి దూరంగా మరో రాజ్యానికి వెళుతున్నారు. తమరు లేకుండా నేనిక్కడ ఒంటరిగా ఎలా ఉండగలను?
వద్దు. అయ్యో భగవంతుడా, ఈవిడ్ని ఏం చేయాలి, ఏం చెయ్యాలి?
ఆశీర్వదించండి గురువుగారు.
ఎవరు నువ్వు?
గురువుగారు, ఇతను తమరి కొత్త సేవకుడు. ఇతన్ని మేమే తమకి సేవ చేయటానికి నియమించాము. మేము తమతో ఒక సేవకుడు గురించి చెప్పాం కదా, అతను ఇతనే.
సరే సరే, చక్కగా నీ పనేంటో తెలుసుకుని నిర్వర్తించు, లేకపోతే చెంపదెబ్బలు కొట్టి మరీ నీతో పనులు చేయిస్తాను.
గురువుగారు, దాని గురించి మీరు అస్సలు దిగులు పడకండి. చెంపదెబ్బలు కొట్టడం మేము తమ దగ్గర చాలా బాగా నేర్చుకున్నాం. ముఖ్యంగా నేను బాగా నేర్చుకున్నాను. ఈ పనిని నేనే స్వయంగా చూసుకుంటాను. ఇతను మా ఆధీనంలోనే పనిచేస్తాడు. చేస్తావు కదా?
అలాగే గురుగారు, తమరే మా స్వామి.
<laughs> చూసారా గురువుగారు, మేమే అతనికి స్వామి.
రామకృష్ణ పండితుడు ఎక్కడున్నాడు? ఎక్కడా కనిపించడం లేదే.
నేను కూడా అతని కోసమే ఎదురుచూస్తున్నాను. అతన్ని చూడాలని కళ్ళు తప్పించిపోతున్నాయి. ఎక్కడున్నావు రామా?
అమ్మా శారదా, అయ్యో ఎక్కడున్నారు మీరు? త్వరగా కానివ్వండి, నేను వెళ్ళాలి. పెరుగు పంచదార తినిపించాలనే వంకతో ఉదయం నుంచి ఇక్కడే నిలబెట్టేశారు.
అయిపోయింది అయిపోయింది, కొంచెం సేపు ఎదురు చూడండి, మేమిప్పుడే తీసుకుని వచ్చేస్తాం.
తీసుకొస్తామంటే అర్థం ఏమిటి? పెరుగు పంచదార తినిపించడానికి పెరుగు ఇప్పుడు తోడేస్తున్నావు ఏమిటి? తీసుకొచ్చేస్తాం తీసుకొచ్చేస్తాం అని పొద్దున్నుంచి ఇదే మాట అంటున్నారు. అది త్వరగా కానివ్వండి, నాకు ఆలస్యం అయిపోతుంది.
తొందరగానే ఉంటుందిరే, ఉవ్విళ్ళూరుతున్నారు కదా. సుల్తాన్ ఆతిథ్యాన్ని స్వీకరించడానికి వారితో స్వాగత సత్కారాలు చేయించుకోవాలి కదా. అలాగే నర్తకి నాట్యాన్ని కూడా చూసి ఆనందించాలి కదా.
అయ్యో అమ్మా,
నేనే అన్నాను, నాకన్నీ తెలుసు. లేకపోతే నన్ను మీతో తీసుకువెళ్ళేవారు కదా.
అయ్యో, నేను అక్కడికి రాజకీయ వ్యవహారం గురించి వెళ్తున్నాను, ఏదో సరదాగా గడపడానికి కాదు. అసలు ఆయన కేవలం ఒక్కరికి మాత్రమే ఆహ్వానాన్ని పంపించారు, కుటుంబం మొత్తాన్ని రమ్మని చెప్పలేదు. ఆలస్యం అవుతుంది, కానివ్వండి.
అమ్మా, కొంచెం జాగ్రత్తగా గమనించండి. రామకృష్ణ పండితుడి హావభావాలు సరిగ్గా ఉన్నట్టయితే అనిపించడం లేదు. అక్కడ నర్తకిలుంటారు, పైగా అదుపు చేయడానికి తమరు ఉండరు, శారద కూడా ఉండదు.
నేను కూడా ఉండను కదా.
నోర్ముయ్. క్షమించండి సుబ్బలక్ష్మి గారు.
అయ్యో, సుబ్బలక్ష్మి కాదు రామరామ, శుభలక్ష్మి.
అదే అదే మహాతల్లి శుభలక్ష్మి గారు, క్షమించండి. నిప్పుకి ఆజ్యం పోయకండి. అసలే ఇక్కడ అగ్నిపర్వతాలు బద్దలైపోతున్నాయి, ఇంకా చాలు, మీరు ఆపండి.
అదే చెప్తున్నాను, ఇతని లోపల అగ్ని రగులుతున్నట్టుగా ఉంది.
శారదా, నేను నేను నీకోసం అక్కడి నుంచి తిరిగి వచ్చేటప్పుడు దారిలో నీకోసం మంచి మంచి కానుకలు అవి తీసుకొస్తాను, సరేనా?
మళ్ళీ నా కోసం?
నీకోసం కూడా. అలాగే అమ్మా, నీకోసం కూడా తీసుకొస్తానులే. అందరి కోసం ఏదో ఒకటి తెస్తాను, కానీ ముందు అయితే నన్ను ఇక్కడి నుంచి బయలుదేరనివ్వండి. ఎక్కడికి మాయమైపోయారు?
తీసుకోండి సామాగ్రి జాబితా.
ఏంటివి?
ఇక్కడ కొన్ని రాశాను, కేవలం అవి తీసుకురండి చాలు. తిరిగి తీసుకోండి.
ఇంతేనా?
ఇది నా జాబితా, కేవలం ఇవే.
ఓహో అమ్మా, నీ పత్రం లేదా? చిన్నదేనా? చూసారా, ఇది చిన్నదా? నేను సంతకి వెళ్ళడం లేదమ్మా, నేను రాజకీయ వ్యవహారం గురించి వెళ్తున్నాను. కానీ ఏం పర్వాలేదు, నేను తీసుకొని వస్తాను. అందరి సామాగ్రి, అందరి సామాన్లు అన్నీ తీసుకొని వస్తాను. పెట్టు పెట్టు.
చూసావా రామా, నీ కుటుంబంలో వాళ్ళందరూ నీకంటే చాలా తెలివైన వాళ్ళు. అందరూ ముందుగానే తమ జాబితా సిద్ధం చేసి ఉంచుకున్నారు. నిన్నంత తేలికగా ఎలా వెళ్ళనిస్తారు? వడ్డీతో సహా వసూలు చేసే పంపిస్తారు.
అవును బంధు, ఇంకా నేను నా పనికి బయలుదేరనే లేదు, అప్పుడే వీళ్ళు నాకు మరో పని అప్పగించేశారు. చూసావా, నా కుటుంబం నిజస్వరూపం ఇది, దీన్నే తలరాత అంటారు. సరేలే వదిలే, పద వెళ్దాం.
ఎప్పుడైనా ఒక వ్యక్తి సమయానికి విలువివ్వకపోతే అతనికి చెడ్డకాలం మొదలయ్యిందనే చెప్పాలి.
గురువుగారు, ఒక విషయం చెప్పనా? రామకృష్ణ పండితుడు కాలం కంటే ముందుగా పరుగులు తీస్తుంటాడు. పైగా తమరి కాలాన్ని ఎందుకు పనికిరాకుండా చేస్తుంటాడు. <laughs> అలాగే గురువుగారు, ఇప్పుడే వస్తాను. చెప్పండి గురువుగారు.
బుర్ర తక్కువ మూర్ఖులారా, కొంతసేపైనా నోరు మూసుకుని కూర్చోలేరా? వెళ్ళు, వెళ్ళి నీ పని చూసుకో.
అలాగే గురువుగారు.
ప్రణామాలు గురుదేవా.
రండి రండి రామకృష్ణ పండితుల వారు, ఇప్పుడా తమరు విచ్చేసేది? మీరు మా వంటి మహాజ్ఞాని రాజగురువునే వేచి ఉండేలా చేశారు. మీరు మా విలువైన సమయాన్ని వృధా చేస్తున్నారు.
క్షమించండి ఆచార్య, క్షమించండి. మా ఇంట్లో వాళ్ళు నాకు పెరుగు పంచదార తినిపించే గోలలో నాకు ఆలస్యం అయ్యేలా చేశారు.
మీ మెదడులోనే కావలసినంత పేరుకుపోయింది కదా పెరుగు.
అవునవును, తమరు చెప్పింది నిజమే. ఇక మనం బయలుదేరడం మంచిది గురుదేవా, ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది.
పదండి, మీకోసం అశ్వాన్ని ఏర్పాటు చేశాం. వెళ్ళండి, వెళ్ళి దాని మీద కూర్చోండి. ఇక ఈ గాడిదలు మా పల్లకిని మోస్తారు.
అలాగే ఆచార్య, చాలా దూరం ప్రయాణం చేయాలి. మనం వెంటనే బయలుదేరడం మంచిది. సమయం మించకుండా గమ్యాన్ని చేరుకోవాలి కదా.
పదండి.
అలాగే పదండి.
రామకృష్ణ, ఇక్కడి నుంచైతే వెళ్తున్నావు, కాని ఎప్పటికీ తిరిగి రాలేవు. చివరిసారిగా నీ విజయనగరాన్ని మనసారా చూసుకో.
స్వామి,
మళ్ళీ వచ్చేసింది.
స్వామి, చివరిగా ఒక్కసారి తమరికి హారతి ఇవ్వనివ్వండి.
అయ్యో వరుణమాల, మేం కాలికోటకే వెళ్తున్నాం, స్వర్గానికే వెళ్ళట్లేదు.
శివ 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 శివ, అలా మాట్లాడకండి స్వామి. అపశకునం జరిగిపోయింది స్వామి, చాలా పెద్ద అపశకునం. తమరు ఈ రోజు తమ ప్రయాణాన్ని వాయిదా వేయండి.
ఇంత వేగంగా హారతి పళ్ళెం తిప్పితే దీపం ఆరిపోకుండా ఎలా ఉంటుంది? నువ్వు హారతిస్తున్నట్టు లేదు, తిరగలిలో మినువులు ఇసురుతున్నట్టుగా ఉంది.
గురుమాత, తమరేం దిగులు పడకండి. హారత్ సంగతి మర్చిపోయి ఆచార్యుని చెడు దృష్టి నుంచి ఎలా కాపాడాలో ఆలోచించండి.
మంచి ఆలోచన, చాలా మంచి ఆలోచన. తమరి శత్రువులు మట్టిలో కలిసిపోవాలి.
పదండి. ఏమిటి రామకృష్ణ పండితుల వారు, చూశారా? మాతో పాటుంటే ఎంత లాభమో, ఎంతటి ఆనందం కలుగుతుందో.
ఇదంతా తమరిదయే కదా, లేకపోతే నాకు ఆ యోగ్యత ఎక్కడుంది? గురుదేవా, తమరు ఆ పరిచయ పత్రాన్ని జాగ్రత్తగా పెట్టుకున్నారు కదా?
ఆ పెట్టుకున్నాం పెట్టుకున్నాం, అది మా దగ్గర సురక్షితంగా ఉంది.
ఎందుకంటే అదే మన పరిచయ పత్రం, అందుకే అది చాలా ముఖ్యమైంది.
తెలుసు, అది మా వస్తువుల కింద జాగ్రత్తగా పెట్టాం. మేమే స్వయంగా మా స్వహస్తాలతో సుల్తాన్కి ఆ పరిచయ పత్రాన్ని అందజేస్తాం.
అలాగే.
దొరికింది. వీళ్ళిద్దరిని స్వర్గానికి పంపించే మార్గం దొరికింది. ఒక్కసారి ఆ పత్రం నా చేతికి చిక్కితే చాలు.
ఏం చేస్తున్నారు అసలు? ఏం చేస్తున్నారా?
అయ్యో
సరిగ్గా ఎందుకు నడవడం లేదు? రే మూర్ఖులారా!
గురువుగారు, వీళ్ళందరూ సరిగ్గా మోయటం లేదు. వీళ్ళు అడ్డదిడ్డంగా నడుస్తున్నారు.
అవి కాళ్ళ లేక ఏదైనా చెట్టు కొమ్మలా? ఒకసారి అటు ఒకసారి ఇటు, ఒకసారి అటు ఒకసారి ఇటు. అయ్యా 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 అయ్యో, రే రే రే, సరిగ్గా నడవండి రా.
అరే
అయ్యో అయ్యో అయ్యో,
గురువుగారు, గురువుగారు పడిపోయారు.
గురువుగారు
గురువుగారు, గురువుగారు పడిపోయారు.
అయ్యా,
పడిపోయారా?
గురువుగారు, గురువుగారు పడిపోయారు.
అయ్యో
శివ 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 శివ.
అయ్యో అయ్యో అయ్యో, ఆచార్య ఆచార్య, లేవండి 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 లేవండి
అయ్యా!
లేవండి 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 లేవండి, జాగ్రత్తగా నిదానంగా లేవండి ఆచార్య. ఆగండి,
అయ్యా అయ్యా,
లేవండి లేవండి.
ఆగు దుష్టుడా, నువ్వు రాజగురువు మీదే దాడి చేస్తావా?
శివ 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 శివ. ఆచార్య, దాడి చేయలేదు, చికిత్స చేశాను. తమరి నడుము మామూలుగా చేయడానికి చికిత్స చేశాను.
చికిత్స? కొంచెం హాయిగానే అనిపిస్తోంది.
వీరు మా గురువు గారు, వీరికి మేమే చికిత్స చేస్తాం, వీరిని మేమే కొడతాం.
లేదు, నేను కొడతాను. నేను వీరి ప్రియ శిష్యుణ్ణి. ఏమంటారు గురువుగారు?
లేదు మణి, నేను కొడతాను.
నేను కొడతాను.
ఇలా రండి.
ఏంటి గురువుగారు?
చికిత్స చేసినందుకు ధన్యవాదాలు, కానీ మేమిక ప్రయాణం చేయలేం. కొంచెం సేపు విశ్రాంతి తీసుకోవాలి.
ఉండు, నేను వీడి పని పెట్టి వస్తాను.
వెళ్ళు వెళ్ళు.
మా గురువుగారిని పడేస్తావా?
క్షమించండి గురువుగారు, తప్పైపోయింది.
అయ్యో, మీరందరూ శాంతించండి శాంతించండి. అందరూ ఒకటే ఆలోచించండి. ఈ చిన్న సమస్య రావటం వల్ల ఏదో పెద్ద విపత్తు తప్పుండొచ్చు కదా, అవునా?
ఇది కేవలం ఒక నమూనా. అసలు సమస్య ఇక మీద రానుంది.
ఆచార్య, తమరు కొంచెం కూడా దిగులు పడకండి. తమరు విశ్రాంతి తీసుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేసేస్తాం. ఇక్కడే దగ్గరలో ఒక నది ఉంది.
నదుందా? నీకెలా తెలుసు?
నేను ఇప్పుడే ఒక పక్షి తన నోటితో నీళ్లు తీసుకొచ్చి తన పిల్లలకి తాగించడం చూశాను. మరి నదుందంటే దగ్గరలోనే ధర్మశాల కూడా ఉంటుంది కదా.
పదండి.
పదండి.
పదండి గురువుగారు.
తీసుకోండి, తీసుకోండి, విశ్రాంతి తీసుకోండి. ఇది కేవలం ఒక నమూనా. అసలు సమస్య ఇక మీద రాబోతుంది. ఎందుకంటే ఈ గుంగ్రు ప్రతి చెంపదెబ్బకి బదులు తెచ్చుకుంటాడు.